రైతు సోదరులందరికీ నమస్కారం. జై జవాన్ జై కిసాన్. మనం ఇప్పుడు మహారాష్ట్రలో దామో Damodhar సార్ వాళ్ళ తోటకు వచ్చాం. మనం ముప్పై మూడు నెలల క్రితం మన మొక్కలు ఇవ్వడం జరిగింది. అవి ఏ విధంగా ఉన్నాయో చూడడానికి మనం వచ్చాం. ఇప్పుడు మనం ఇప్పుడు మహారాష్ట్రలో సిరివంచ అంటారు సార్,
సిరివంచ నుంచి ఒక సిక్స్ ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లో అల్డా అనే గ్రామంలో ఉన్నాం.
అరడానే గ్రామంలో. సార్ మొత్తం ఎన్ని మొక్కలు పెట్టాం మనం?
ఏడు వందల అరవై,
ఎన్ని ఎకరాలకు పెట్టారు?
నాలుగున్నర కంటే కొంచెం ఎక్కువ, ఐదు ఎకరాలకు కొంచెం తక్కువ.
అంటే ఇంచుమించుగా ఐదు ఎకరాల దగ్గరలో పెట్టాం.
ఐదు ఎకరా ఐదు ఎకరా ఐదు ఎకరాలు
మొక్క వచ్చేసి చూడండి, డిస్టెన్స్ కూడా fifteen by fifteen పెట్టారు.
fifteen by fifteen fifteen పెట్టారు.
దీంట్లో టెంపరీ హోస్ట్ కింద సర్వి సారీ కంది అవిసె పెట్టారు.
అవిష పెట్టండి టూ ఫీట్ డిస్టెన్స్లో కూడా
ఆ తర్వాత ఫిఫ్టీన్ మధ్యలో సెవెన్ అండ్ హాఫ్లో సెవెన్లో మనకి సర్వీ పెట్టారు. సర్వీ ఫస్ట్ కటింగ్ అయిపోయింది, మళ్ళీ గ్రోతింగ్ వచ్చింది. ఇది ఈ చెట్టు కూడా మనం ఎక్స్పెక్ట్ చేసిన చాలా బాగుంది. కాండం కూడా చాలా లావు అయింది. అన్ని మొక్కలు చూడవచ్చు, అన్నీ కూడా ఒకే విధంగా ఎక్సలెంట్ ఉంది. అన్నీ కూడా మన మొక్కలు ఎన్ని ఇస్తే ఎన్ని బతికేస్తారు మనం ఇచ్చిన దాంట్లో
దాదాపు పది ఎక్కువలకు పది దాకా చనిపోయినాయి కావచ్చు, అంతే.
అంతే.
పదే రిప్లేస్ చేసింది.
అంటే ఓకే, ఏడు వందల్లో ఏడు వందల్లో మనం పది మొక్కలు చనిపోయినాయి అంతే.
పది మొక్కల దాకా రిప్లేస్ చేసింది.
ఓకే
ఎక్స్ట్రా ఒక ఇరవై తెచ్చింది, కానీ పది పన్నెండు అలా మిగిలి ఉంటాయి, పట్టుకొని వాళ్ళకి ఇచ్చేసింది. అది
ఓకే ఓకే. మీకు మొక్క గ్రోతింగ్ ఎట్లా అనిపిస్తుంది? అంటే
పర్లేదు, నాకైతే ఇప్పటివరకు మంచిగానే అనిపిస్తుంది.
ఎదుగుదల ఎట్లా ఉంది?
అలా ఎదుగుదల కూడా బాగానే ఉన్నది. మాకేం ఎక్స్పీరియన్స్ లేదు, అయినా కానీ మాకు తెలిసినంతలో మేము చేసేసింది.
బాగుంది. సో చాలా బాగుంది. అన్నిటి కూడా ఫ్లవరింగ్ అనేది అన్ని ప్రతి ఒక్క మొక్కకు ఉంది.
అన్ని అన్ని ప్రతి చెట్టు పూత కాత
ఈ పూత ఎందుకు వస్తుంది అంటే మనం తీసుకున్న సీడు ఏజ్డ్ అయినప్పుడు మాత్రమే సిక్స్ మంత్స్ వన్ ఇయర్లో ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. అంటే మనం తీసుకున్న సీడు మినిమం పన్నెండు ఇరవై సంవత్సరాలు పైబడితేనే వస్తుంది.
ఓకే ఓకే పాత okay
ఈ ముందు సంవత్సరం రెండు సంవత్సరాలు సీడ్ తీసుకుంటే మాత్రం ఫ్లవరింగ్ రాదు, పూత రాదు.
okay
దాన్ని మనం ఇది గుర్తించవచ్చు, మొక్క మనం తీసుకున్న విత్తనం ఎలాంటిది అనేది.
okay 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 ఓహో ఓహో ఓహో
మొక్క కూడా బాగుంది, లీఫ్ కూడా షైనీగా, ఆయిల్ కంటెంట్ కూడా బాగుంది.
చైనా
మొక్కలు కూడా మనకి షైనీగా ఉంది, లీఫ్ కూడా ఇంకా బాగుంది. చాలా బాగా చేస్తున్నారు. చూడండి, అన్ని మొక్కలు ఒకేలా ఉన్నాయి. కాండం కూడా మనం ఊహించే దానికన్నా ఎక్కువ ఉంది.
దాదాపుగా
చుట్టుకొలత కూడా ఇంచుమించు ఒక ఎనిమిది తొమ్మిది ఇంచుల వరకు కూడా ఉండేటుంది ఇది. వీళ్ళు ఇక్కడ కట్ చేసి ఇటు తీసుకురా, ఇక్కడ ప్రూనింగ్ చేసి కూడా ఇక్కడ సాఫ్ పెట్టారు. ఇది అంటే ఫంగిసైడ్.
ఫంగిసైడ్
ఈ వర్షాకాలంలో ఏమైనా బ్యాక్టీరియా లోపలికి వెళ్ళేసి మొక్క డ్యామేజ్ ఉద్దే ఉంటుందనే ఉద్దేశంతో కట్ చేసి సాఫ్ పెట్టారు. జా చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు.
ఈ మధ్యలో తైవాన్ జామ కూడా పెట్టారు. మునగ, తైవాన్ జామ, సర్వి. ఇప్పుడు వీటికి వీటికి ఇచ్చిన హోస్ట్. ఇప్పుడు ఏమేమి వేస్తున్నారు, ఎరువులు ఏమి వేస్తున్నారు మీరు?
ఎరువులు వర్షాకాలంలో మేకర్ వేసి ఒక ఆదివారం, నెక్స్ట్ ఇంకొక ఆదివారము ఇది మైక్రో న్యూట్రియంట్స్, ఇంకొక ఆదివారము వెస్ట్ డీకంపోజర్.
ఓకే, మైక్రోన్యూట్రియంట్ ఇచ్చారు. ఓకే, అంటే అంటే ఆల్టర్నేటివ్గా ఇస్తూ ఉన్నారు.
ఆదివారం ప్రతి ఆదివారం ఏదో ఒకటి డ్రిప్ ద్వారా. అంటే ఇప్పుడు బంద్ ఉన్నది వర్షాకాలం, నవంబర్ నుంచి మళ్ళీ స్టార్ట్ అయితే మళ్ళీ జూన్ మన వర్షాలు స్టార్ట్ అయ్యే వరకు ప్రతి ఆదివారం ఏదో ఒకటి డ్రిప్ ద్వారా ఇస్తున్నాం ఇప్పటి వరకు అయితే.
ఓకే ఓకే ఓకే. ఇంక ఈ మొక్కలో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయా మనం ఇచ్చిన మొక్కల్లో ఇంకే విధంగా చేయాలని?
లే, నాకైతే అనుకున్నట్టు అనిపించింది, నేనైతే ఏం లేదు, అన్ని గ్రోత్ బాగానే వచ్చినాయి.
ఓకే,
ఏదో ఒకటి ఫైవ్ పర్సెంట్లో కొంచెం చిన్నగా ఉండొచ్చు చాలా.
బాగా నాకు చూస్తే చాలా బాగా అనిపిస్తుంది. మీరు బాగా అంటున్నారు కానీ చూడండి, దాదాపు ఇది దగ్గర దగ్గర ట్వంటీ ఫీట్ ఉంటుంది.
ఆహా, ఆహా,
పద్దెనిమిది కూడా చాలా కష్టపడుతున్నారు.
ఆహా. పది ఆహా.
తోట చూస్తే కనపడుతుంది, గ్రోతింగ్ చూస్తేనే కనపడుతుంది, బాగా కష్టపడుతున్నారు.
ఆహా. ఆహా.
మేము ఎలాంటి మొక్కలు ఇచ్చినా, మేము ఎంత మొక్కలు ఇచ్చినా, ఎంత గ్యారంటీ, ఎంత ఒరిజినల్ మొక్కలు ఇచ్చినా కూడా రైతుగిన ఇంట్రెస్ట్ చూపించకపోతే వేస్ట్.
ఆహా, మేము కాపాడుకోవాలి. ఆహా, కాపాడాలి చెప్పకపోతే జస్ట్
మీరు కనబడుతుంది గ్రోతింగ్ కూడా చాలా బాగుంది.
ఆహా ఆహా
సస్యరక్షణ మీరు వాడుతున్న మందులు కానివ్వండి, తీసుకున్న జాగ్రత్తలు కూడా చాలా బాగుంది.
ఆహా
ఇది మన MK Agro Nursery నుంచి వెళ్ళి సార్కి మనం ఒక దగ్గర దగ్గర త్రీ ఇయర్స్ బ్యాక్ మొక్కలు ఇచ్చాము, అంతే కదా సార్?
త్రీ ఇయర్స్ ముప్పై మూడు నెలలు.
ముప్పై మూడు నెలలు గ్రోత్ ఇలా బాగుంది. సార్ పేరు దాము Damodar మాల్గోని, మహారాష్ట్ర, సిరివంచ దగ్గర.
Damodar Maragoni మారగోని మహారాష్ట్ర.
ఇది మనం ఇచ్చిన మొక్కలు ఫీడ్బ్యాక్. Thank you. మేము శ్రీగంధ మొక్కలు ఇచ్చి ముప్పై మూడు నెలలు అవుతుంది. మొక్కలు కూడా చాలా గ్రోతింగ్ వచ్చాయి. నేను గత మూడు నాలుగు సంవత్సరాల క్రితం ఒక రెండు మూడు వీడియోలు చేశాను. అందులో మిగతా వాళ్ళ మొక్కల కంటే మేము ఇచ్చే మొక్కలు థర్టీ పర్సెంట్ ఎక్కువ గ్రోతింగ్ ఉంటుందని చెప్పడం జరుగుతుంది. నేను ఏదైతే చెప్పానో అదేవిధంగా ఎదుగుదల అనేది ఇక్కడ ఈ మొక్కల్లో కనిపిస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది. మేము తీసుకునే విత్తనం కూడా మినిమం ఇరవై నుండి ఇరవై ఐదు సంవత్సరాల పైబడిన మొక్కల నుండి విత్తనం సేకరించడం జరుగుతుంది. మేము ఇచ్చే మొక్కలకి తల్లివేరు అనేది కట్ కాకుండా జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది. ఇది ఇది ఒక రకంగా శ్రీగంధం మొక్క ఎదుగుదలకు చాలా ప్లస్ పాయింట్ అని కూడా చెప్పొచ్చు. ఇక్కడ మనం చూస్తున్న మొక్కలు సుమారు అన్నీ కూడా పదిహేడు నుండి ఇరవై ఫీట్లు, అంటే ఇరవై అడుగుల హైట్ పెరుగుదల అనేది అన్ని మొక్కల్లో కనిపిస్తుంది. వాటి చుట్టుకొలత కూడా చూస్తే అన్నీ కూడా చూడండి ఎంత బాగా వచ్చింది. ఇక్కడ పదిహేను పదహారు ఇంచుల చుట్టుకొలత కూడా రావడం జరిగింది. గ్రోతింగ్ పరంగా చాలా బాగుంది. అలాగే ఇంకా రెండు మూడు నాలుగు సంవత్సరాల క్రితం మనం ఇచ్చిన రైతుల దగ్గరికి వెళ్ళి ఫీడ్బ్యాక్ తీసుకొని మీకు వీలైనంత వరకు మీకు నేను ఫీడ్బ్యాక్ చూపిస్తాను. ఆ రైతులను అడిగి ఏ విధంగా ఉందనేది కూడా ఆ వీడియో చూపించడానికి ప్రయత్నం చేస్తాను. అయితే మొక్క ఎంత మంచి మొక్క అయినా కూడా రైతును రైతు కూడా వాటిని తీసుకునే జాగ్రత్తలు, ఎరువుల యాజమాన్యం, సరైన పద్ధతిలో వేయడము, ఇవన్నీ కూడా మొక్కల ఎదుగుదలకి దోహదపడుతుందని చెప్పవచ్చు. శ్రీగంధ మొక్కలు అందరిని ఇస్తారు కానీ ఫీడ్బ్యాక్ మాత్రం ఎవరు ఇవ్వరు. ఎందుకంటే అది మొక్క స్లోగా పెరుగుతుంది, ఎదుగుదల స్లో ఉంటుంది అనేసి. కానీ మనం మాత్రం ఫీడ్బ్యాక్ ఇవ్వడం హండ్రెడ్ పర్సెంట్ చేస్తాము. మొక్కలు ఇవ్వడం ఒకటే కాకుండా మొక్కలు ఏ విధంగా నాటాలి, అవి ఏ విధంగా పెరుగుదల ఉన్నాయి, హోస్ట్ ప్లాంట్ ఏవి వేయాలి, ఎటువైపు వేయాలి, ఎరువులు ఏ విధంగా వాడాలి, ఎన్ని వేయాలని చెప్పడం జరుగుతుంది. ఎరువులు ఏమి వాడాలి, ఎంత మోతాదులో వాడాలి, ఎప్పుడు వాడాలి అని రైతుకు పూర్తిగా గైడ్ చేయడం జరుగుతుంది. మా దగ్గర శ్రీగంధ మొక్కలు తీసుకున్న వాళ్ళు మొక్కలే కాకుండా వాటికి సంబంధించిన హోస్ట్ ప్లాంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఏ హోస్ట్ ప్లాంట్ పెడితే బాగుంటుందో కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మంచి మొక్కలు కావాల్సిన వాళ్ళు నన్ను సంప్రదించండి. మా నర్సరీకి రండి, చూడండి. M K Agro Nursery, Mancherial district, Telangana state. నా నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను, నన్ను కాంటాక్ట్ కండి, మీకు డౌట్స్ అన్నీ క్లారిఫై చేస్తాను. M K Agro Nursery, Mancherial district. Please subscribe my YouTube channel. Thank you, thank you, thank you so much.